ప్రభునందు ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ ఆయుష్, ఈ సమయంలో కొంత భాగమైనా కొంత సమయమైనా నన్ను ఆనందపరచాలా, నన్ను సంతోషపరచాలని కోరుకుంటాడు ఆయన. ఇస్తుంది ఆయన కాబట్టి ఈ జీవితాన్ని. దేవునికి స్తోత్రం. అందులో ప్రాముఖ్యంగా ఆదివారం, ఈ ఆదివారం రోజున నా బిడ్డలు నా సన్నిధిలో ఉండాలా, కాసేపు మందిరంలో ఉండాలా, నన్ను కాసేపు స్తుతించాలా. స్తుతించటం అంటే ఆయన పొగడటమే. ఆయన పొగడటం, ఆయన్ని కీర్తించడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఆయన ఏం ఆశిస్తున్నాడంటే, నా బిడ్డలు కాసేపు నా సన్నిధిలో ఉండి నన్ను స్తుతించాలా, నన్ను కీర్తించాలా. ఆ తర్వాత ఆయనకి ఇష్టమైన కార్యం బల్లారాధన. ఆయన శరీరం, ఆయన రక్తం ఇచ్చాడు కాబట్టి మన కోసం కష్టపడి శిలువ మీద మరణించి పడరాని పాట్లు పడి ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని ఇచ్చాడు కాబట్టి నా శరీరం, నా రక్తం తీసుకోవాలా. ఇది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆశ, దేవునికి ఇష్టమైనది. కాసేపు నా మాటలు వినాలా, జీవాహారం తీసుకోవాలా, ఆ తర్వాత ఆత్మీయ ఆహారం, నా మాటలు తీసుకోవాలా, నా మాటలు వినాలా. ఇది దేవుడు ఇష్టపడతా ఉంటాడనమాట ఈ పనులను బట్టి. అందుకే మనకి మందిరం ఇచ్చాడు, ఈ భూమి మీద దేవుని సన్నిధి ఇచ్చాడు. ఈ సన్నిధిలో ఈ ఆదివారం ఆ విధంగా గడిపితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.